Hello all, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో నాన్ వెజిటేరియన్స్కి one of the favourite recipe chicken పకోడాని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ chicken pakoda చేయడంలో ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ని ఫాలో అవుతుంటారు. అయితే ఇవాల్టి వీడియోలో నేను చూపించే రెసిపీ అయితే ఎప్పుడు రెగ్యులర్గా నేను ఇంట్లో ఫాలో అయ్యే పద్ధతిలో చూపిస్తాను. ఇవి చేసేటప్పుడు కొన్ని కొన్ని టిప్స్ అనేవి ఫాలో అయితే మనకి chicken pakoda అనేది బయట అమ్మే విధంగానే ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ముఖ్యంగా పైన క్రిస్పీగాను లోపల చక్కగా ఉడికే విధంగా ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిపోతున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. పదండి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దీనికోసం నేనైతే శుభ్రంగా కడిగి పెట్టుకున్న chicken పీసెస్ని వాటర్ ఏమీ లేకుండా వడగట్టేసి ఇట్లా తీసుకుంటున్నాను. ఇక్కడ నేను 1 kg chicken తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే మనకి పకోడీలకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను బోన్స్తోనే తీసుకున్నాను, మీరు కావాలనుకుంటే బోన్లెస్ కూడా చేసుకోవచ్చు. ఈ chicken కడిగేటప్పుడే 1 స్పూన్ పసుపు అలాగే ఉప్పు వేసి కడిగితే chicken స్మెల్ ఏది రాకుండా చాలా బాగుంటుంది. తర్వాత ఇందుట్లో హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి, అలాగే సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ 1 టీ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. 1 టీ స్పూను గరం మసాలా వేసుకోవాలి. Next 1 teaspoon Kashmiri red chilli powder వేసుకోవాలి. 1 టీ స్పూను కారం వేసుకోవాలి. నెక్స్ట్ 1.5 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఇంకా కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక కాయ నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూను చిక్కటి పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తం కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇందుట్లో కారం అనేది మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చి కూడా మీరు తినే స్పైసీనెస్ని బట్టి చూసుకొని అడ్జస్ట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇందులో మనము Kashmiri red chilli powder plus normal కారం కూడా వాడాము. కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటే ఏమవుతుందంటే మనకి మంచి కలర్ అనేది వస్తుంది. ఎక్స్ట్రాగా మనము కలర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు అనమాట. సో రెగ్యులర్గా మనం ఇంట్లో చేసుకునేటప్పుడు అయితే కలర్ని అవాయిడ్ చేస్తేనే మంచిది. దాని బదులు ఇలా కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మరో విషయం గుర్తుపెట్టుకోవాలి, chicken pakoda అనేది టేస్ట్ కూడా చాలా బాగుండాలి అంటే ఇది కలిపేటప్పుడే మనము ఇలా మసాలా మొత్తం పట్టేలాగా రబ్ చేస్తూ బాగా కలుపుకోవాలి. ఇలా మసాలా అంతా chicken పీసెస్కి బాగా పట్టించిన తర్వాత ఇందుట్లో 2 టేబుల్ స్పూన్స్ మైదా వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. తర్వాత ఇందుట్లో ఒక ఎగ్ని బీట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మరోసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఎక్కడ పిండి ఉండలేనివి లేకుండా మొత్తం కూడా కలిసేలాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులో జీడిపప్పులు యాడ్ చేసుకుంటున్నాను. ఈ జీడిపప్పులు అనేవి ఈ చికెన్ పకోడాలో మంచి టేస్ట్ని ఇస్తాయి. chicken pakoda వేసినప్పుడు ఆ chicken పీసెస్తో ఈ జీడిపప్పులు కూడా ఫ్రై అయ్యి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. వీడియో చూస్తున్న మీలో ఎంతమందికి జీడిపప్పు చికెన్ పకోడీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి.
ఇలా కలుపుకున్న దాన్ని ఒక 3 అవర్స్ మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఎంత ఎక్కువసేపు మ్యారినేట్ చేసి పెడితే అంత టేస్ట్ వస్తుందన్నమాట. సో మినిమం 3 to 4 hours అయితే పెట్టుకుంటే బాగుంటుంది. పైన క్రిస్పీగా రావటం కోసం యాడ్ చేయాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే ఇప్పుడు యాడ్ చేసేసుకుందాము. ఇందుట్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి. ఈ పిండిని ఖచ్చితంగా వేయబోయే ముందర మాత్రమే యాడ్ చేయాలి. అలా యాడ్ చేస్తేనే ఇవి పైన క్రిస్పీగా వస్తుంది. నేనైతే ఎప్పుడు ఈ పద్ధతినే ఫాలో అవుతాను. ముందరే బియ్య పిండిని కలపకుండా పకోడీల్ని నూనెలో వేసే ముందర ఈ బియ్య పిండిని యాడ్ చేసుకొని మొత్తం కలిపేసుకొని వేసేసుకోవాలి పకోడీలు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందుట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ పకోడీల్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకుంటే చేతికి సెగ తగలకుండా ఉంటుంది. ఇలా మొత్తం వేసేసిన వెంటనే స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పకూడదు. అవి బాగా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మాత్రమే గరిటె పెట్టి రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా బాగా ఫ్రై అయ్యి కొద్దిగా నురగలు తగ్గంగానే రెండో వైపు కూడా తిప్పుకోవాలి. వీటిల్ని ఇలా తిప్పుకుంటూ అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మరో విషయం గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు కూడా ఈ చికెన్ పకోడాల్ని ఒకసారికే వేసి ఫ్రై చేసేసేయకూడదు. ఒక 70% వరకు కుక్ అయిన తర్వాత వీటిల్ని తీసేసి మళ్ళీ సెకండ్ టైంకి వేయాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, కొద్దిగా మంచి కలర్ రాగానే ఒక 70% ఉడికిన తర్వాత వీటిల్ని తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. సేమ్ ఇదే పద్ధతిలో మిగతా చికెన్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిల్ని కూడా వేసుకొని ఒక 70% వరకు ఉడికిన తర్వాత తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా నూనెలో వేసుకునేటప్పుడే chicken పీసెస్ విత్ జీడిపప్పుల్ని కలిపి వేసేసుకుంటే బాగుంటుంది. ఈ చికెన్ పకోడీలు ఫ్రై అయ్యాక ఈ జీడిపప్పులు విత్ చికెన్ పకోడీ అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నేనైతే ఎప్పుడు ఇట్లాగే వేస్తుంటాను. ఇలా మంచి కలర్ వచ్చి ఒక 70% ఉడికిన తర్వాత తీసేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఇందాక ఫస్ట్ ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకున్న వాటిల్ని రెండోసారి వేసుకోవాలి ఆయిల్లో. ఈ విధంగా 2 టైమ్స్ ఫ్రై చేయడం వల్ల చికెన్ పకోడీ అయితే మంచి క్రిస్పీగాను చాలా టేస్టీగా వస్తుంది. ఇలా మొత్తం కలుపుకుంటూ ఈవెన్గా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేసి చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వీటిల్ని తీసేసుకొని ఒక టిష్యూలో తీసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లోనే మిగతా వాటిని కూడా ఫ్రై చేసి తీసుకోవాలి. నెక్స్ట్ ఇదే ఆయిల్లోనే పచ్చిమిర్చి ముక్కలు అలాగే కరివేపాకుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కంప్లీట్గా మీ ఆప్షను, వద్దనుకుంటే వదిలేసుకోవచ్చు. కానీ చికెన్ పకోడాకి ఇలా ఫ్రై అయిన పచ్చిమిర్చి కానీ కరివేపాకు కానీ మంచి టేస్ట్ని ఇస్తుంది. సో పైన కొద్దిగా వీటిల్ని గార్నిష్ చేసుకుంటే బాగుంటుంది. అంతేనండి, వేడి వేడి చికెన్ పకోడీ అయితే తినడానికి రెడీ అయిపోయింది. వీటికి నిమ్మరసం పిండుకొని పచ్చి ఉల్లిపాయ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది.
మా ఇంట్లో అయితే ఇది అందరికీ one of the favourite recipe. అందుకనే ప్రతిదీ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేనైతే వీడియో చేశాను. ఇంకా దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, పైన క్రిస్పీగాను లోపల చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇంకెందుకంటే లేటు, నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా వీడియో గురించిన మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయడం మర్చిపోమాకండి. మీరు చేసే కమెంట్ మాకు చాలా వాల్యుబుల్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ Recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆన్లో పెట్టుకోండి. మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Have a nice day.